ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. అందరికీ నమస్కారం. నా వైసీపీ కుటుంబానికి నా తరఫు నుంచి ఉడతా భక్తి సాయంగా నేను అందిస్తున్నటువంటి ఒక చిన్న కానుక. గెట్ రెడీ ఫోక్స్, సిద్ధం. పార్టీలో కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి లేని అవకాశం మనకి దొరుకుతుందా? మామూలు ప్రజలకు దొరుకుతుందా? ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్, వరద బాధితులకు కానీ వారు ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి, చెవులు రిక్కలు విరుచుకుని వినండి. Tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని Ysrcp నేతలు, కార్యకర్తలపై హత్యలు, ఆస్తి విధ్వంసాలు, దాడులు చేశారు. ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి. ఈ క్రమంలో గాయపడ్డ, నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు. అలాగే ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో నలభై ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున సాయాన్ని అందజేశారు. కనపడలేదా అండి మీకు సాయం? మొన్న విజయవాడను వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయల సహాయాన్ని అందించారండి. అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా చదువుని చెప్పిస్తున్నారు. ఎంతో మంది మూగా చెవిటి పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయించారు. ఇక పాదయాత్రలో గాని, ఓదార్పు యాత్రలో గాని ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు, ఎంత మందికి ధన సహాయం అందించారు, ఎంత మందికి భరోసా ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి.
ఈ అమ్మాయి ఇప్పుడు వంట వరపు కార్యక్రమం ఉంటుంది, లేదా ఏదన్నా మంచి వంట చేస్తూ దాన్ని వీడియో తీసి పెట్టుకుంటూ ఉంటారు, అలా చెప్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి మీద కూడా అంత టైం కేటాయించడం ఎందుకండి? ఈ అమ్మాయి కౌంటర్లు ఎందుకండి? ఇప్పుడు ఏ ఏం ఇంపాక్ట్ ఉంది? శ్యామల వచ్చి ఇప్పుడు ఇలా మాట్లాడింది, ఏం దానివల్ల నష్టం ఏంటి? ఏదో ఆడపిల్ల ఏదో మాట్లాడుకుంటుందా, సర్లే ఏదో అధికార ప్రతినిధి అన్నాడట, సరే దాని గురించి చెప్పు, వదిలేయాలి. ఇలాంటివి ఇలా ప్రతిదానికి పొలవమని మనం ఇలాంటి వాళ్ళకి కూడా ఈ పాలిటిక్స్లో మనం కౌంటర్లు ఇచ్చేసి అయ్యి బాబాయ్ వద్దండి బాబు, అంత టైం వేస్ట్ ఎందుకండి, పెద్ద మ్యాటర్ని సైడ్ ట్రాక్ పట్టించేస్తున్నారు. కరెక్ట్గా ఈ అమ్మాయిని ఇప్పుడు సీన్లో దింపడానికి కూడా అదే కారణం.
వెళ్ళి శ్యామల అమ్మ అర్జెంట్కి ఇది ఒక స్క్రిప్ట్ ఇది పెట్టే నువ్వు, మొత్తం జనం అందరూ నీ వైపు టర్న్ అయిపోతారు, అసలు మ్యాటర్ గాలిపోద్ది. అబ్బే అంత పట్టించుకునే అంత వ్యక్తి అయితే కాదు శ్యామల. అమ్మాయి కోసం అంత టైం వేస్ట్ చేయడం అనవసరం అండి.